హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అవును రాజేశ్వరి, పద వెళ్దాం, కిరణ్కి కాల్ చేస్తాను అని చెప్పి ఇద్దరూ హడావిడిగా బయలుదేరారు. కాల్ కట్ చేసిన సంజయ్కి అసలు దుఃఖం ఆగడం లేదు. శ్రీవాణి చూపించిన ప్రేమ, ఆప్యాయత, అనురాగం సంజయ్కి కళ్ళ ముందు కనిపించేసరికి కంట్లో కన్నీరు ఆగటం లేదు. తన భుజంపై వాలి పడుకున్న శశి శరత్లను చూసి నా పరిస్థితి ఇలా ఉంటే మామ శశి పరిస్థితి ఆలోచన రాగానే సంజయ్కి ఊపిరాడలేదు. గట్టిగా శరత్ చేతిని పట్టుకున్నాడు. శశి అయితే ఈ లోకంలో లేదు. శ్రీవాణి ఈ లోకంలో లేకపోయేసరికి అందరికీ షాకింగ్గానే ఉంది. అమ్మా, అదేంటి మనం ఏం ప్లాన్ చేయకుండానే అత్తయ్య ఎలా చనిపోయినది? ఆశ్చర్యంగా అడిగాడు అభి. నాకు అదేరా అర్థం కావటం, అసలు శ్రీ ఎలా పైకి పోయిందో ఆలోచిస్తూ అంది సంగీత. మన చేతులకి మట్టంటకుండా పని జరిగింది కాబట్టి సంతోషంగా ఉండాలి కార్ డ్రైవింగ్ చేస్తూ అన్నాడు శ్రీకాంత్. భర్త మాటలకి సంగీత ఆనందం అంతా ఇంత కాదు. శ్రీవాణి చనిపోయిందన్న బాధ ముగ్గురిలో కొంచెం కూడా లేదు. శ్రీ చనిపోవడం వాళ్ళకి మంచిది అని అనుకున్నారు. కాసేపటికి అందరూ ఇంటికి చేరటంతో ఎవరికి వారు బాధపడుతూనే ఉన్నారు. పైకి మాత్రం ముసలి కన్నీరు కారుస్తూ ఉన్నారు శ్రీకాంత్, సంగీత, అభి. శరత్ శశి శూన్యంలో ఉండటంతో సంజునే దగ్గరుండి అన్ని కార్యక్రమాలు చూసుకున్నాడు. నెల రోజుల పాటు భార్గవ్ ఫ్యామిలీ అంతా శరత్ దగ్గరే ఉన్నారు. ఒకరోజు అందరూ గార్డెన్లో కూర్చుని ఉన్నారు. రే, తను దూరమయ్యి నెలకి పైనే అయ్యింది. ఇలా ఎన్ని రోజులని ఏడుస్తూ కూర్చుంటావ్? శరత్ భుజంపై చెయ్యి వేసి అడిగాడు భార్గవ్. ఏం చేయనురా, నా ఆలనా పాలనా చూసుకునే నా దేవత నాకు దూరమైనప్పుడు ఏడవక ఏం చేయాలి? రే, నాకు తెలుసురా శ్రీ నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు అని. కానీ ఎందుకు నువ్వు మీ ప్రేమకి ప్రతిరూపం అయిన శశిని మర్చిపోతున్నావు? తన్ని చూసుకోవడానికి నా అల్లుడున్నాడు కదా, ఇంకా ఎందుకు భయం అని బెడ్కి జారబడి గ్లాస్ డోర్ నుంచి కనిపిస్తున్న వర్షాన్ని చూస్తూ జీవితాంతం తోడుగా ఉంటాను అని చెప్పి మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయింది మీ చెల్లి. నాకు చాలా కోపం వస్తుందిరా. రే, ఎన్ని రోజులు నిన్ను శశిని చూసి అస్సలు యాక్సిడెంట్ విషయమే మర్చిపోయాం. అసలు యాక్సిడెంట్ ఎలా జరిగిందిరా?
అందరం భోజనం చేస్తుండగా శ్రీ కారులో వెయిట్ చేస్తాను అని చెప్పి బయటకు వచ్చింది. తీరా బయటకు వచ్చేసరికి రక్తపు మడుగులో తడిసి ఉంది. అదేరా జరిగింది? అది కావాలని చేశారా అనడానికి మనకి ఎవ్వరు ఉన్నారు శత్రువులు? యాక్సిడెంటల్గా జరిగిన దానికి ఎవరిని దోషులం చేయలేం కదా. అలా అని నువ్వు అనుకుంటే సరిపోదు. చూద్దాం అక్కడ అసలు యాక్సిడెంట్ ఎలా జరిగిందో నేను తెలుసుకుంటాను కదా అని ఇద్దరూ మాట్లాడుతుండగా అభి ఈ మాటలు అన్నీ విని విసుగ్గా హాల్లోకి వచ్చాడు. ఏమైంది నాన్న అలా ఉన్నావు? ఏముంది, చనిపోయిన అత్త కోసం ఏడవటం అంటూ రూమ్ నుంచి బయటికి వస్తున్న శశిని చూసి, ఏంటో అమ్మ, అత్తయ్య లేక ఇల్లంతా బోసిపోయింది. నిజంగా ఉన్న 10 రోజులు కూడా నన్ను ఎంతో బాగా చూసుకుంది. పైగా తనే కాఫీ దగ్గర నుంచి ఈ భోజనం వరకు అన్నీ నాకు పెట్టేది. చివరికి నువ్వు కూడా నన్ను అంత బాగా చూస్తుండవు తెలుసా? అంత బాగా నన్ను అత్త చూసుకుంది. కానీ ఏ పాపం చేశామని ఆ దేవుడు మనకి ఇలాంటి శిక్ష వేశాడు అని అభి బాధపడుతుంటే శశి వెనకే ఉన్న సంజు, అది ఆ శిక్ష దేవుడు కాదు, ఎవరో కావాలనే వేశారు. ఎవరు అత్తయ్యకి యాక్సిడెంట్ చేయించారో అన్నీ తెలుస్తాను. నిజం బయటపడే వరకు ఎవరినీ వదిలిపెట్టేదే లేదు అని శశి చేతిని పట్టుకున్నాడు. అంటే ఏంటి సంజయ్ నీ ఉద్దేశం? మా అత్తని మేమే చంపాము అని అంటున్నావా? కోపంగా అడిగాడు సంజయ్. అలా అని నేను అనలేదు కదా, నువ్వు ఎందుకు సీరియస్ అవుతున్నావు? మరింత కోపం అన్నాడు సంజయ్. నువ్వు అనకపోయినా నీ మాటలు అలానే ఉన్నాయి సంజయ్. నువ్వు ఈ ఇంటి అల్లుడివే కావచ్చు, కాదని ఎవరూ అనటం లేదు. కానీ గుర్తుపెట్టుకో, నువ్వు మాట్లాడుతుంది శరత్ అక్క సంగీత కొడుకు, శరత్ మేనల్లుడు అయిన అభితో అని గంభీరంగా వస్తున్న సంగీత మాటలకి అందరూ బయటికి వచ్చారు. నేను అభిని చంపాడు అనలేదు. నేను అభినే చంపాడు అనలేదు. మీ ఫ్యామిలీ చంపారు అని అనలేదు. యాక్సిడెంట్ ఎవరు చేశారో అందరి లెక్కలు తేలుస్తాను అన్నాను. అంతేకాని పని పట్టుకుని మిమ్మల్ని ఎందుకు నేను అంటాను? పదునుగా వస్తున్నాయి సంజయ్ మాటలు. సంజయ్ ప్లీజ్ అంటూ అతని చేతిని పట్టుకుంది శశి. నువ్వు ఉండు శశి, మీ అత్త కావాలని గొడవ పెట్టాలని చూస్తుంది. గొడవ పెడుతుంది నేను కాదు నువ్వు అంటూ సంగీత ముందుకు వచ్చింది. నా కొడుకు ఏం చేశాడు అంటూ భార్గవ్ ముందుకొచ్చాడు. మీ కొడుకే కాదు, మొత్తం మీ ఫ్యామిలీ అంతా మా నుంచి మా తమ్ముడిని దూరం చేశారు కోపంగా అంది సంగీత.
ఏంటి మీరు మాట్లాడేది? పట్టుకున్న శశి చేతిని వదిలి ముందుకు వచ్చాడు సంజయ్. ఈరోజు ఎలా అయినా వాళ్ళకి బుద్ధి చెప్పాలని. అవును, కనీసం మా తమ్ముణ్ణి ఓదార్చాలి అన్నా, ధైర్యం చెప్పాలి అన్నా ఎక్కడ వాడిని మీరు మాకు వదులుతున్నారు? నాకు తెలియక అడుగుతున్నాను. అసలు శరత్ నా తమ్ముడే కదా. అలాంటిది నేను తన పక్కన ఉండి ధైర్యం చెప్పాలని రూమ్కి వెళ్తున్నా కూడా మామ పడుకున్నాడని నువ్వు, మా వాడు పడుకున్నాడు అని మీ నాన్న. అసలు ఏంటి మీరు మీ కొంపని వదిలేసింది కాకుండా మా శ్రీవాణి దూరమైన దగ్గర నుంచి ఇక్కడే ఉండు మా తమ్ముడి ఆస్తి మీద పడి ఏడుస్తున్నారు. అక్క ఏంటి నువ్వు మాట్లాడేది? కోపంగా అరిచాడు శరత్. నువ్వు ఆగు శరత్, నీ కాబోయే అల్లుడు మాత్రమే. వాడు అల్లుడైతే ఇంకా కాలేదు కదా. ఇన్ని రోజులు గదిలోనే ఉన్నావు, కనీసం ఇప్పుడైనా కళ్ళు తెరవా రా. అసలు నీ చుట్టూ ఏం జరుగుతుందో నిజం చెప్పు. నువ్వంటే నాకు ఇష్టం లేదు, అది ఒకప్పుడు. ఇప్పుడు నువ్వు నా తమ్ముడు కావాలనే కదా వచ్చాను. అలాంటిది శ్రీని మేము ఎందుకు చంపుతాం? మీరు చంపారని సంజయ్ అనలేదు కదక్కా. అనకపోయినా ఆ మాటలకు అర్థమేంట్రా? అక్క, సంజయ్కి ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడడం అలవాటు. అందుకే శ్రీ విషయంలో తను అలా అన్నాడు అని శరత్ అనగానే, ఎంత ముక్కుసూటిగా మాట్లాడితే మాత్రం మేము మరీ హంతకుల్లా కనిపిస్తున్నామా అక్క? ఒక్కసారి ఆలోచించు రా శరత్. స్నేహం ఉండాలి కానీ వెన్నుపోటు పొడిచే స్నేహం కాకుండా చూసుకో. అంతేకాదు, ఏదైనా ఒకరిపై నింద వేశారంటే ముందు అది ఎంతవరకు తప్పో ఒప్పో తెలుసుకొని అప్పుడు మాట్లాడాలి. అర్థమైందా? ఎంత నీ అల్లుడు అయితే మాత్రం ఎవరి మీద అనుమానం వస్తే వాళ్ళనే నిందిస్తాడా? నువ్వు కూడా నీ అల్లుడిని సమర్థించకు. బయట వాళ్ళకంటే నీకు అయిన వాళ్ళు చేదు అయిపోయారు కదా. చూస్తాను ఈ సంజయ్ నీకు అల్లుడు అవుతాడో లేదంటే మనిషి రూపంలో ఉన్న రాక్షసుడు అవుతాడో అని కోపంగా సంగీత తన రూమ్కి వెళ్ళగానే శరత్ బాధగా భార్గవ్ వైపు చూశాడు. తన మాటలు ఏం పట్టించుకోకురా భార్గవ్, వాళ్ళ కోసం నాకు తెలిసిందే కదా, నువ్వు ఏం ఫీల్ కాకు అని చెప్పి సంజయ్ దగ్గరికి వచ్చి, ఏంట్రా నువ్వు చేస్తుంది? కోప్పడుకు నాన్న, ఎందుకో వాళ్ళ మీద అనుమానం వచ్చి చిన్న రాయి వేశాను. అత్తని చంపింది వాళ్ళు కాదని బాగా అర్థమైంది. చూడు సంజయ్, మనం ఉంటుంది శరత్ ఇంట్లో. మన వల్ల శరత్ బాధపడకూడదు, అర్థమైందా? ఏదైనా తెలివిగా చేయి, అంతేకాని ఇలా శరత్ శశి మనసులు బాధ పెట్టేలా చేయకు.
సారీ నాన్న, ఇంకెప్పుడు అలా చేయను అని చెప్పి శశిని రూమ్కి తీసుకొని వచ్చాడు. ఆమెను చూడగానే సంజయ్ మనసు చివుక్కుమంది. చెదిరిన జుట్టు, పీకిపోయిన మొహం, కళ్ళ కింద నల్ల మచ్చలు, తను శశియేనా అనిపించింది ఒక్క క్షణం సంజయ్కి. శశి ఎప్పుడైతే శ్రీవాణి చనిపోయిందో అప్పుడే శశి చుట్టూ ఉన్న ప్రపంచమంతా మర్చిపోయింది. ఆమె ముఖమంతా నీట్గా కడిగి టవల్తో తుడిచి నుదుటిన చిన్న బొట్టు బిళ్ళ పెట్టి తనకి వచ్చి రానట్టు జడవేసి తెచ్చిన కాఫీ పట్టించి బెడ్ మీద కూర్చోబెట్టి ఆమెను భుజం చుట్టూ చేయి వేసి కంట్లో తడి తుడుచుకొని, ఎవరు చంపారో తెలియదు కానీ ఎవరిని వదలను శశి, మా ముఖంలో అసలు సంతోషమే లేదు. ఈ పరిస్థితికి కారణం ఎవరు, అసలు యాక్సిడెంట్ ఎవరు చేశారో తెలుసుకొని వాళ్ళకి శిక్ష వేయకపోతే అంటూ పిడికిలు బిగించాడు.